నమస్కారం, థర్టీ సెవెన్ న్యూస్ ఛానల్ కి స్వాగతం. అంగన్వాడీలకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అల్టిమేటం జారీ చేసింది. సమ్మె పేరుతో విధులు కాని వారిపై చర్యలు తీసుకుంటామని ప్రకటించింది. ఈ నెల ఐదవ తేదీలోపు విధులకు హాజరు కాకుంటే యాక్షన్ తీసుకుంటామని హెచ్చరించింది. విధులకు హాజరు కాని అంగన్వాడీల వివరాలు సేకరించాలని సంబంధిత శాఖ అధికారులకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ప్రభుత్వం అల్టిమేటం జారీ చేయడంపై అంగన్వాడీలు తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు. కాగా, జీతాలు పెంచాలంటూ గత ఇరవై రోజులుగా అంగన్వాడీలు రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె చేస్తున్న విషయం తెలిసిందే. ఇప్పటికైనా అంగన్వాడీలు ప్రభుత్వంతో ఓసారి చర్చలు జరపగా అవి విఫలమయ్యాయి. అంగన్వాడీలు మళ్లీ సమ్మె బాట పట్టారు. దీంతో రాష్ట్రంలోని బాలింతలు, గర్భిణీలు, శిశువులు ఇబ్బంది పడుతున్నారని, దీంతో విధులకు హాజరు కావాలని ప్రభుత్వం ఇవాళ అల్టిమేటం జారీ చేసింది.